ఈ రోజు నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం బస్సులు, ఆర్టీసీ బస్సుల్లో చేయడం, అది మా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఈ యొక్క బస్ స్టాండ్ ఉండడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ ప్రోగ్రాంకు గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు, అలాగే ముక్తారన్న గారు, పెద్దలు రాఘవరెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారు, ఇక్కడ ఆర్టీసీ సిబ్బందికి, ఆర్టీసీ డిఎం గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వారి సుధాకర్ రెడ్డి బాబు, మహిళామణులకు వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క సౌకర్యాన్ని మన ప్రొద్దుటూరులో మన బస్ స్టాండ్లో దాదాపు 105 బస్సులు ఉన్నాయి. 105 బస్సుల్లో వీళ్ళు అందరూ ప్రయాణించవచ్చు. వారికి కేటాయించినటువంటి బస్సుల్లో వారికి టికెట్ లేకుండానే ప్రయాణించేదానికి ఈ రోజు నుంచే సౌకర్యం కలుగజేశారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. వారికి హృదయపూర్వకంగా
పెద్దలు గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి, ఈనాటి కార్యక్రమం చేసిన ముఖ్యార్ గారికి, రాఘవరెడ్డి, సూచన గారికి, మున్సిపల్ కమిషనర్ నల్లబోతుల నాగరాజు, కామిశెట్టి బాబు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందుబాటులో పేరు పేరున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ధ్యేయము మహిళా సంక్షేమము, మహిళా సాధికారత, మహిళా స్వావలంబన, మహిళలను ఆర్థికంగా పరిపుష్టం చేసి మహిళా శక్తిని లోకానికి, ప్రపంచానికి, రాష్ట్రంలో మహిళా శక్తికి తగిన గౌరవం ఇవ్వాలనే సదుద్దేశంతో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి, స్త్రీ శక్తి అనే పేరుతో మీ పేరుతోనే మీ శక్తి నిరూపించడానికి ఒక చక్కటి పథకాన్ని బస్సుల్లో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ మొత్తం 5 రకాల బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసేందుకు సౌకర్యం కల్పించారు. ఏ విధంగా అయితే ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో ప్రయాణం నెరవేర్చుకునే సమయము ఇప్పుడు వచ్చింది. సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా మీకు అందిస్తూ ఈ రోజు బస్సులో ఉచిత ప్రయాణానికి మహిళలకు అవకాశం కల్పించారు. కాబట్టి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మీ తరఫున, ప్రొద్దుటూరు ప్రజల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
మహిళలకు ఆర్థికంగా అభివృద్ధి పరచడానికి ఈ పథకం మనకు తోడ్పడుతుంది. సూపర్ సిక్స్ పథకాల్లో అమ్మఒడి అనేది, తల్లికి వందనం అనేది అందరికీ ఆల్రెడీ ఇస్తున్నాము. రైతులకు
మరి ఎక్కువ మహిళలకు శక్తివంతులు చేయాలని అనేక పథకాలు, గ్యాస్ సిలిండర్లు కూడా ఈరోజు సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం అందరము ఏ గవర్నమెంట్, ఏ ప్రభుత్వం అయితే మనకు ఉపయోగపడుతుందో, మనకు తోడు ఉంటుందో ఆ ప్రభుత్వం బట్టి మనమంతా ఉండే విధంగా మనమంతా నడుచుకోవాలని మీరు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని దీవించాలని చెప్పి ఈ సందర్భంగా నేను మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ,
డిపో మేనేజర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇతరుల ఈ సమావేశానికి హాజరైన మహిళలు, మిగతా సోదరి సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయితే 79వ సంవత్సరంలో మనం అడుగెడుతున్నాం. ఈ సందర్భంగా మనము గౌరవ ముఖ్యమంత్రి పోయిన సంవత్సరం ఎన్నికల సందర్భంలో ఆడవారందరికీ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తామని ఎన్నికల్లో మీకు వాగ్దానం చేయడం జరిగింది. సూపర్ 6 పథకం కింద ఎన్నికల్లో మీకు వాగ్దానం చేయడం జరిగింది. సూపర్ 6 లో ఇప్పటికే చాలా అమలు చేసి అందరూ ప్రజలు కూడా లబ్ధి పొందుతున్నారు. మరి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మన అమరావతిలో విజయవాడలో శ్రీ స్త్రీ పథకం కింద ఈరోజు బస్సులు ప్రారంభించడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ప్రజల మీకు స్త్రీలందరికీ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా బస్సు ఫ్రీ సౌకర్యం కల్పించడం జరిగింది. ప్రతిరోజు 78 బస్సులు, పల్లె వెలుగు బస్సులు, మొత్తం 105 బస్సులు మీకు ప్రయాణం చేసేదానికి అవకాశం ప్రొద్దుటూరు నుంచి బయటికి వెళ్తారు. కాబట్టి ప్రతిరోజు 40,000 మంది ప్రయాణం చేస్తా ఉంటే మగవారు తీసేస్తే 20,000 మందిని, 20,000 మంది స్త్రీలు ప్రయాణం చేసేదానికి సౌకర్యం కల్పించడం జరిగింది. ప్రతిరోజు 6 లక్షల రూపాయలు స్త్రీలకు ఉచిత ప్రయాణం, ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన సందర్భంగా ప్రతిరోజు 6 లక్షల రూపాయలు మనం ఈ డిపో నష్టపోవడం జరుగుతుంది. నష్టం ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఈ డిపో ద్వారా జరిగే నష్టం ప్రభుత్వానికి జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఏదైతే ఈ రాష్ట్రంలో గత ఎన్నికల్లో అత్యధిక శాతం మహిళలందరూ కూడా కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించిన సందర్భంగా అప్పుడు చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చడం జరుగుతోంది.
వాగ్దానం నెరవేర్చడం జరుగుతూ ఉంది. ఈరోజు అమరావతిలో నేను ఇప్పుడే చూశాను, ముఖ్యమంత్రి గారు బస్సులో ఆడవారితో కూర్చొని ప్రయాణం చేస్తా ఉన్నారు. ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని డిపోలలో కూడా స్త్రీ శక్తి మన పథకాన్ని ఈ రోజు అందరికీ స్త్రీలకందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి స్త్రీ శక్తి పథకం కింద సుమారు ప్రతిరోజు 20,000 మంది ప్రయాణికులు ప్రతిరోజు 6 లక్షల రూపాయలు మనం ప్రభుత్వానికి మనం టికెట్ ద్వారా డబ్బును ప్రభుత్వమే భరించి ఆడవారందరికీ కూడా ఉచిత ప్రయాణం కల్పించడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా బస్సులు ఉచితంగా మీకు ప్రయాణం చేయవచ్చు. దాంట్లో కొన్ని బస్సులు మాత్రమే పరిమితంగా ఉన్నాయి. పల్లె వెలుగులో 31 బస్సులు, అల్ట్రాపల్ల 14 బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు 14, మొత్తం 105 బస్సుల్లో ప్రయాణానికి మీకు అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీరందరి సహకారంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినారు కాబట్టి అప్పుడు ఏమైతే ఎన్నికల్లో వాగ్దానం చేసినారో ఆ వాగ్దానాన్ని ఈరోజు నెరవేర్చుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు అమరావతిలో బస్సులో కూర్చొని ఆడవారితో ఉచిత బస్సులు ప్రయాణం చేస్తే ఆయన కూడా ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి బస్సు డిపోలలో అన్ని ప్రాంతాలలో ఈరోజు ఉచిత బస్సులు స్త్రీలందరికీ ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పించిన మన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా ఎక్కడికైనా బస్సుల్లో రాష్ట్రంలో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఇక్కడ ప్రొద్దుటూరు నుంచి 20,000 మంది రోజు మహిళలు ప్రయాణం చేస్తున్నారు. ఇది ప్రొద్దుటూరికి ఒక గొప్ప వరంగా మనం అందరం భావించుకొని భవిష్యత్తులో మీరు అందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఎక్కడ మీ కూతుర్ల దగ్గర కానీ కొడుకుల దగ్గర కానీ ఎక్కడన్నా పోయేదానికి సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రి గారికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాన్ని అన్ని కూడా నెరవేర్చుకుంటూ ఇది కూడా చివరి వాగ్దానంగా నెరవేర్చిన మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ ఈరోజు బస్సులు ఉచిత ప్రయాణం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. మన కమిషనర్.
ఈ బస్ ఫుల్ అయితే పక్కన బస్ ఉంది మేడం, అవతల బస్ ఎక్కండి.
ఏం ముసలాప్ మీద ఎడపోతున్నావే?
రా చంద్ర, నువ్వు కూడా పడుతున్నావు చంద్ర. చంద్ర
ఏ బాబు పోయే బస్సు పోయేది
తీసిన
అదో వెనక్కి పోతాను చూడు, ముందు పోయే
జెండా ఊపింది కూడా తీసిన.
ఫోటో మళ్ళీ మీరు
అదే చూడు చూడు.
రైట్. అదే.